STUDIO4NEWS కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు పట్టణంలో గోదావరి ఒడ్డున వెలసిన రావణ బ్రహ్మ శివాలయ క్షేత్రంలో ఆలయ కమిటీ చైర్మన్ అనపర్తి శివరామకృష్ణ ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం మహాశౌర్య యోగం ప్రారంభం. సన్సిచువల్ ఫౌండేషన్ శ్రీ విక్రమాదిత్య ఆధ్వర్యంలో 14 రోజులు జరుగునవి. ఈ యోగా 14 రోజులు ఏకదాటిగా తీర్థ ప్రసాదాలు భక్తులకు వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కొవ్వూరు శాసనసభ్యులు ముప్పటి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
సూర్యాయ విశ్వచక్షసే స్వాహ. సూర్యాయేతనామ అదృశ్రమస్య కేతవో విరస్మయోర్తన అను రాజంతోర్గ్రయో యథా స్వాహ.
విజయ్ గారు వెనక్కి వచ్చారండి.
సూర్యాయేతనామ తరుణదర్శతో జ్యోతిష్కలు సూర్య విశ్వమాభాస్కోతిం స్వాహ. సూర్యాయేతనామ ప్రత్యతి దేవానాం విషః ప్రత్యతి దేశమానుషాని ప్రత్యత్ విశ్వం సుదృశే స్వాహ. సూర్యాయేతనామ ఏనాపారక చక్షుషా వృణ్యంతం జనాహనం త్వం వరుణపశ్యసి స్వాహ. సూర్యాయేతనామ విద్యామేష రజసృత్తః విమానోర్జుభిః పశ్యం జన్మాని సూర్య స్వాహ. సూర్యాయేతనామ సప్తహరితోర్దేవహంత దేవ
ఇంకా
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వాహ.
ఈ యోగా ఇది రావాలి.
సూర్య స్వాహ. నతే అదేవ పృథివే
ఏమండి, కెమెరా మీరు కిందకెట్టరా? మరి ఏదండి, నేను ఎదరికి రమ్మంటారా?
అతరై రథస్య స్వాహ. ప్రాచీన తథపదస్యేన జ్యోతిషాయాసి సూర్య స్వాహ.
ఇప్పుడు నా ఎదరికి వచ్చేసి మీరు కూర్చొని మీరు నాకు అడ్డెడతానంటే ఎలా కుదురుతుంది?
ఏన సూర్య జ్యోతిషా ప్రవాదసే త్వమో జగచ్చ విశ్వముదీర్ష్య భానునా స్వాహ.
మీరు అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదండి. మీరు
తేనాస్మదిష్టామనినా మురాహతి స్వాహ.
మేము ప్రేమ సెట్ చేసుకుని ఎక్కడుంటే మీరు వచ్చి కూర్చొని నా దగ్గర నన్ను ఎదరికెళ్ళమంటారు అంటారేంటి మీరు?
విశ్వస్య భేషజో రక్షసే వ్రతమహేళ ఎన్నుచ్చరసి స్వధామి స్వాహ.
మాఘమాస శుభ సందర్భంలో గురువుగారు ఎంతో మందికి దీక్షలు ఇవ్వడం జరిగింది.
యదద్యత్వా సూర్యప్రభో నాగాముచ్యత్వం
బాబు
ఈ
తన్నో దేహి
వెంకటేశ్వరరావు మీరు
14 రోజులు కూడా దీక్షతో ఉండి వారు ఈ ఘనమైన కార్యక్రమాలన్నీ కూడా నడిపిస్తారు.
స్వాహ. తన్నో ద్యావా పృథివీ తన్న మావహ ఇంద్రశృణ్వంతు స్వాహ. మర్తో హవంచ స్వాహ. మా శూషే భుమో సూర్యస్య సందృశ్య భద్రం జీవంతో జరణావసిమి స్వాహ.
ఏమండి పంతులు గారు, మీరు తప్పుకోవాలి.
స్వాహ త్వాసు సోమసః చక్షసః ప్రజావంతో అనమీవా స్వాహ.
మరి విచ్చేసిన పెద్దలు, నాయకులు వారు బాగుంటే దేశము, నగరము అన్నీ కూడా బాగుంటాయనే ఒక సదుద్దేశంతో, ఒక సత్సంకల్పంతో ఒక మహాయజ్ఞాన్ని, సూర్యజ్ఞాన్ని తలపెట్టి విక్రమాదిత్య వారు, మిగిలిన పెద్దలు అందరూ కూడా మీరు బాగుండాలి, మీరు బాగుండి చక్కగా దేశాన్ని, రాష్ట్రాన్ని, ఊరిని పరిపాలించాలని ఒక మంచి ఆలోచనతో, సత్సంకల్పంతో సంకల్పించడం జరిగింది.
ఉద్యంతం చక్షుషే వై స్వాహ. అరోహంతం బృహతః పాజసస్పరి వయం దేవాః ప్రతిపశ్యేమ సూర్య స్వాహ. యస్య తే విశ్వా భువనాని.
ఈరోజు మన కొవ్వూరు పట్టణంలో మహాసూర్యయాగం జరపడం అనేటువంటిది నేనైతే ఒక అద్భుతంగా నేను భావిస్తాను. ఎందుచేతనంటే మహా శౌర్యయాగం అనేటువంటిది ఆ ప్రాంతంలో కానీ, ఆ రాష్ట్రంలో కానీ, ప్రజలు కానీ, ప్రభువులు కానీ, పరిపాలించే పరిపాలకులు కానీ, ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలని చెప్పని, వాళ్ళందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో పాటు సిరి సంపదలతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పని చేసేటువంటి ఈ మహా సూర్యయాగం. ఇది పూర్వీకులు చెప్తున్న దాని ప్రకారంగా ఆనాడు శ్రీరామచంద్రుడు రాజ్యాలు ఏదైతే పరిపాలన చేస్తున్నటువంటి రాజులు కానీ, పరిపాలకులు కానీ, అప్పుడున్నటువంటి ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సురక్షితంగా, ఆరోగ్యవంతంగా, సిరి సంపదలతోటి బాగుండాలని చెప్పని ఆనాడు రాముడు లాంటి మహానుభావులు పెద్ద అంతా కూడా ఆ రోజు ఇటువంటి యాగాలు చేపించినటువంటి చరిత్ర చెప్తున్న పరిస్థితి ఉంది. దానిని వాళ్ళ ప్రజల కోసం, ప్రజా ఆమోదం కోసం, ప్రజల సురక్షితంగా ఉండాలని చెప్పిన ఒక మంచి తలంపుతోటి మన కొవ్వూరు పట్టణంలో దాదాపుగా ఒక నెలంతా కూడా జరపవలసిన అవసరం ఉంది. కానీ అవకాశాన్ని బట్టి, వీలుని బట్టి ఈ యొక్క ఈ మహాసూర్యయాగం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రత్యేకంగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ, రాష్ట్రంలో కానీ పరిపాలకులు కానీ, ప్రజలు కానీ సుఖ సంతోషాలతోటి, ఆనందాలతోటి, సిరి సంపదలతోటి కలిగి ఉండాలని చెప్పని ఈ యాగం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు కూడా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా వారు సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి, సిరి సంపదలతో ఉండి ఇటువంటి యాగాలు ఎన్నో ప్రజల కోసం, పరిపాలకుల కోసం చేసేట విధంగా శక్తిని ఆ భగవంతుడు వారికి ఇవ్వాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు చేసేటువంటి ఇటువంటి